ఏంటి, రక్షాబంధన్ జరుపుకోవడానికి కారణం మహాభారతంలో జరిగిన ఒక ఇన్సిడెంటా? మీరు విన్నది నిజమే. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు తన అత్త కొడుకైన శిశుపాలుడిని 100 తప్పుల వరకు క్షమిస్తాను అని మాటిచ్చుంటాడు. కానీ ఎప్పుడైతే శిశుపాలుడి తప్పులు పెరిగి పెరిగి రాజసూయాగంలో అందరి ముందు కృష్ణుని తిడుతూ తన 100వ తప్పును పూర్తి చేస్తాడో, ఒక్కసారిగా శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం మెరుపు వేగంతో శిశుపాలుడి తలను ఖండించేస్తుంది. ఆ సమయంలోనే సుదర్శన చక్రం వేగానికి కృష్ణుడి వేలు నుండి రక్తం రావడం, ద్రౌపది తన చీరను చించి వేలుకు కట్టడంతో కష్టకాలం వస్తే నేను నీకు అండగా ఉంటాను అని కృష్ణుడు ద్రౌపదికి మాటిచ్చాడు. అదే మాటను ద్రౌపది వస్త్రాభరణం అప్పుడు నెరవేర్చుకున్నాడు. అయితే శిశుపాలుడి తల తెగిపడ్డ ఆ శ్రవణ పూర్ణిమ రోజునే మనం ప్రతి సంవత్సరం రక్షాబంధన్ గా జరుపుకుంటున్నాం. అండ్ ఆ రోజు ఎవరి చేతికైతే రాఖీ కట్టబడుతుందో వాళ్ళు ఆ రాఖీ కట్టిన వ్యక్తి కోసం కృష్ణుడు ద్రౌపది కోసం నిలబడినట్టుగా అండగా నిలబడాలి అని చెప్తారు. అని ఇంత గొప్ప చరిత్ర ఉన్న రాఖీని చాలా మంది 2-3 రోజుల్లోనే పడేస్తూ ఉండడం, ఒక్కోసారి అవంతటవే డ్యామేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి. అందుకే జపం అనే ఈ వెబ్సైట్ లో బ్యూటిఫుల్ రక్షాబంధన్ హ్యాంపర్స్ ని గవర్నమెంట్ సర్టిఫైడ్ స్పిరిచువల్ ప్రొడక్ట్స్ తో డిజైన్ చేశారు. ఇందులో డబ్బును పేరును ఆకర్షిస్తాయి అని చెప్పబడే pyrite money magnet rakhis, the most powerful rudraksha based rakhis తో పాటు special greeting cards, scented candles and chocolates లాంటివి కూడా ఉంటాయి. రెగ్యులర్ రాఖీస్ కాకుండా ఈసారి ఈ స్పిరిచువల్ రక్షాబంధన్ హ్యాంపర్స్ ని ట్రై చేయాలి అనుకుంటే మన బయోలో ఉన్న లింక్ ద్వారా మీకు నచ్చిన ప్రొడక్ట్స్ ని సెలెక్ట్ చేసి పేమెంట్ చేసే ముందు జస్ట్ ఈ కూపన్ కోడ్ ని అప్లై చేయండి. మీకు 50 రూపీస్ డిస్కౌంట్ తో పాటు పంచభూతాలను రిప్రజెంట్ చేసే ఈ పంచముఖి రుద్రాక్ష కూడా ఫ్రీగా వస్తుంది. అండ్ ఫైనల్లీ ఈ రీల్ ని మీ సిస్టర్స్ కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.